హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది కరీంనగర్ జిల్లాలో ప్రతి గ్రామం, దాదాపు అన్ని గ్రామాల్లో భారీ వర్షం అయితే కురుస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఉరుములైతే లేనప్పటికీ విపరీతమైన గాలి దుమారాలతో భారీ వర్షం అయితే కురుస్తుంది. ప్రస్తుతానికి దాదాపు ఒక 10 నిమిషాలు అయితే స్టార్ట్ అయ్యి దాదాపు వర్షాలు అయితే ఎక్కువ స్థాయిలో కురుస్తున్నాయి. ప్రతి గ్రామంలో దాదాపు ప్రస్తుత కరీంనగర్ జిల్లాలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రైతులు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉరుములు అయితే విపరీతమైన గాలి దుమారంతో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మనం వరదలు చూస్తున్నాం. బహుశా ఈ రోహిణి ముందు మనకు తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా అప్పటికి ప్రస్తుత కరీంనగర్ జిల్లాలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక్కడికక్కడ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రైతు సోదరులు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలో గ్రామాలలో కురుస్తున్న వర్షాల గురించి అయితే మనం ఎక్స్క్లూజివ్గా లైవ్ అయితే అందిస్తున్నాం. భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి ప్రస్తుతానికైతే. రైతు సోదరులు సుధా సిద్ధం కావాలి. తమ పంటలు రోహిణి కార్తె తర్వాత పంటలు వేసుకుంటానికి అయితే సిద్ధంగా, ఎందుకంటే జూన్ సెకండ్ వీక్లో వర్షాలు కురిసే అవకాశం లేదు. అందుకోసం ఫస్ట్ వీక్లో దాదాపు విత్తనాలు పెట్టడానికి అయితే సిద్ధంగా ఉండాలి. దాని గురించే మీకు అయితే రైతులకైతే ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. వాతావరణ శాఖ హెచ్చరికలు అంతే ఉంది. వర్షాలు అయితే ఏంటంటే జూన్ సెకండ్ వీక్లో కురవకపోవచ్చు అని చెప్తున్నారు. కొంచెం విరామం వస్తుండొచ్చు. అందుకోసమే ముందస్తుగా జూన్ ఫస్ట్ వీక్లో విత్తనాలు నాటుకోవాలని వాతావరణ శాఖ అయితే చెప్తుంది. ఇది ఫ్రెండ్స్, మనం ఎక్స్క్లూజివ్గా మీకోసం లైవ్ అందిస్తున్నాము. ఇది ఫ్రెండ్స్, మనం కరీంనగర్ జిల్లాలో ప్రతి గ్రామం, ప్రతి కరీంనగర్ జిల్లాలో కురుస్తున్న వర్షాన్ని మీకోసం ఎక్స్క్లూజివ్ లైవ్ ఇస్తున్నాం. Thank you for watching.